హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మధ్య చాలా కాలం తర్వాత వీడియో. ఈ మధ్యలో రోజుకు ఒక వార్త వింటున్నాం. మన దరిద్రం ఏంటంటే భారతదేశంలో ఎప్పుడూ లేనంత ఘోరమైన పరిస్థితిలో పెళ్లి చేసుకోవాలంటే భయపడే అంత పరిస్థితిలో ఉన్నారు జనాలు. ఎందుకు అంటారా? ఒక ఆమె హనీమూన్కి అని తీసుకుపోయి అటే చంపే, ఒక ఆమె బండి మీద పోయి పోకుంటా పోకుంటా ఒక ఆమె నూకేసే, ఒక ఆమె సెల్ఫీ దిగుదామని నీళ్ళ నూకేసే. అరే చిన్న చిన్న పోరగాళ్ళు లవ్ చేసి అసలు ఎటు పోతుంది మన సమాజం? ఏమైపోతున్నాం మనం? రేపటి సమాజానికి ఏం చెప్పుదాము? కనీసము ఇంతకుముందు భార్యలు భర్తలకు అబ్బో మా ఆయన వస్తుండు ఏదైనా సరే చిన్న చిన్న విషయాలకు కూడా భయపడి గౌరవంగా ఉండేది. భర్తలను చంపే రోజులు ఏందండి, నాకు అర్థం కాదు. భర్తలు తప్పు చేస్తే భర్తలను సమర్థిస్తారే, అట్లా చంపుతాడా అయితే ఎవడన్నా? అయితే ఏం తప్పు? వేరే ఏమైనా ఇల్లీగల్ ఎఫైర్స్ ఉంటే చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి, ఫ్యామిలీని సర్ది పెట్టుకోవాలి. మీరేదో ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకొని భర్తను చంపుడేంది? మీకు ఇప్పుడు మీకు అంత ఇష్టం లేనప్పుడు ఇష్టపెట్టుర్రి. మీ బతుకు మీరు, వాళ్ళ బతుకు చంపితే ఏమొస్తుందండి మీకు? నాకు అర్థం కాదు, ఇది ఎక్కడ న్యాయం? మొగోళ్ళు వేడుకునే పరిస్థితికి తీసుకొచ్చి అటు ఇటు చేసి ఆఖరికి భారతదేశంలో ఎంత భార్య అంటే భర్త ఎంత నమ్ముతాడు తెలుసా? ప్రతీది అప్పచెప్పి ప్రతీది అసలు భార్య అంటే భర్తకు ఎంత నమ్మకం ఉంటుంది. మీరు చిన్న చిన్న విషయాలకు భర్తలను చంపుకొని మీ జీవితాలు ఆగం చేసుకొని ఆ క్షణం మీరు ఆవేశంలో చంపేస్తారేమో, తర్వాత మీ జీవితం ఏంది? ఇప్పుడు చంపేసిన వాళ్ళంతా పరిస్థితులు వాళ్ళందరూ ఎట్లా ఉన్నాయి చూడండి ఒకసారి. ఏం తమాషాలు ఇవి? పోలీస్ వ్యవస్థ కూడా ఎవరు తప్పు చేసినా ఆడోళ్ళు మొగోళ్ళు ఆ తప్పు చేసినా వాళ్ళకు కూడా అదే శిక్ష. కాకపోతే ఈ మధ్యకాలంలో ఘోరమైన పరిస్థితి ఏంటంటే మొత్తం ఇవి అయినా పడుతున్నాయి. భర్త ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే గజ గజ వణుకుతూ వద్దురా నాయన ఇంటి ఇట్టు ఉంటా 4 రోజులు ఎక్కువ బతుకుతా అని. దయచేసి నేను ఏమంటున్నా, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకూరి. మీకు ఇష్టం లేని ఎడల లీగల్గా కోర్టు నుంచి డివోర్స్ తీసుకొని మీ బతుకు మీరు బతుకుతారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, అంతే తప్ప వాళ్ళ ప్రాణం తీస్తే మన కుటుంబం ఆగమవుతుంది. నీవు తీసిన సచ్చిన వాడు ఆగమవుతాడు, చంపిన నువ్వు ఆగమవుతావు. దయచేసి ఇది నెక్స్ట్ జనరేషను ఇదంతా మనసులో పెట్టుకోకుండా నెక్స్ట్ జనరేషన్కు ఈ అలవాటు వాకకుండా ఉండాలని నా కోరిక. Thank you.